కమ్యూనిస్ట్ పార్టీ CPI 22వ జిల్లా మహాసభ జూలై 19వ తేదీ nizamabad నగరంలోని మున్నూరు కాపు ప్రగతి మున్నూరు కాపు సంఘం మీటింగ్ హాల్లో జరుగుతూ ఉన్నది. ఈ మహాసభలో సిపిఐ పార్టీ గ్రామ శాఖ, మండల శాఖ, అదేవిధంగా ప్రజా సంఘాల ముఖ్యులు హాజరయ్యి మహాసభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈ మహాసభలకు సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి అజీజ్ పాషా గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు పద్మక్క హాజరవుతా ఉన్నారు. కాబట్టి పార్టీ నాయకత్వం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోటి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అడవులన్నీ కూడా కార్పొరేటు వ్యక్తులకు అప్పచెప్పడానికి అలా బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నది. దీన్ని ఆపాలని చెప్పేసి ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపి మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి సిపిఐ పార్టీకి తెలియపరుస్తూ ఉన్నాం. దీంతో పాటు ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక లోకమంతా కూడా జూలై 9వ తారీఖు నాడు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె కూడా సిపిఐ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు పాల్పడుతూ ఉన్నది. దీన్ని విడనాలని చెప్పేసి సిపిఐ పార్టీగా తెలుపుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజానీకానికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఈ మహాసభలో చర్చ జరుగుతుంది. ఏదేమైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఈ మహాసభలో చర్చించడం జరుగుతుంది. చర్చించి భవిష్యత్ కాలంలో 3 సంవత్సరాల పాటు చేసేటువంటి ఉద్యమాలు కూడా ఈ మహాసభలో నిర్ణయం చేయబడుతుంది. కాబట్టి దీనికి పార్టీ నాయకత్వం అంతా కూడా హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.